పదవులకు నేను అలంకారం కానీ పదవులు నాకు ఇప్పుడు అలంకారం కాదు. ఎందుకంటే ముందుగా ఏది నేను సాధించిన జీవితంలో ఇంకా ఎంతో చేయాలి అన్న ఒక స్ఫూర్తి ప్రదాత మా నాన్నగారు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ. అన్ని సందర్భాల్లో చెప్తుంటాను. ఎందుకంటే నాకు నన్ను నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు, అలాగే విశ్వాని విశ్వానికే విశ్వ నటరూపం ఎలా ఉంటుందో చూపించిన దైవాంశ సంభూతుడు, కారణ జన్ముడు, నా తండ్రి గురువు దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే మనం ముందుగా రకరకాల స్టేజెస్ అండి ఒక మనిషి జీవితంలో. అంటే షేక్స్పియర్ చెప్పినట్టు ఇదంతా ఒక, ఇప్పుడు కూడా ఇది నటనే. అంటే పుట్టినవాడు గిట్టక బాగా తప్పదు. కాకపోతే షేక్స్పియర్ చెప్పినట్టు ఇది ఒక స్టేజ్, దేవుడు ఆడించే మనం సృష్టించిన పాత్రలు. ఎవరు వాళ్ళ వాళ్ళ పాత్రల్ని బాగా పోషిస్తే వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు రాణిస్తారు. ఇదిగో ఇటువంటి పద్మశ్రీలు కానివ్వండి, పద్మభూషణ్లు కానివ్వండి, పద్మవిభూషణ్లు కానివ్వండి, లేకపోతే గ్యాలంటరీ అవార్డ్స్ కానివ్వండి, అవి వెతుక్కుంటూ వస్తాయి వెనకాలే. సో అలా ఇందాక మాటల్లో అన్న ఎవరు అన్నప్పుడు అన్నారు, నాకు వచ్చింది పద్మభూషణు, ఏదైతే మీకు దూరంగా ఉందో, అంటే ఇవాళ నాకు వచ్చింది, ఇవాళ మీ అందరికి వచ్చినట్టే నేను భావిస్తాను. కానీ ఒకటి పర పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అన్నట్టు ఇవాళ డాక్టర్లు అన్ని రంగాల్లో వాళ్ళు కూడా పద్మశ్రీ, అదే పద్మభూషణ్లు, పద్మభూషణ్లు ఇవ్వడం జరిగింది, జరుగుతూ ఉంది. అది కళారంగం కావచ్చు, లేకపోతే వాళ్ళ వేరే వేరే వైద్య విద్య సేవ రంగాల్లో కావచ్చు, అందరూ కూడా గుర్తించి వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో అలా అందరికీ మీలో ఎవరికైనా రావచ్చు రేపు భవిష్యత్తులో, ఇక్కడున్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరికైనా రావచ్చు రేపు.
సో ముఖ్యంగా దేనికి ఆశించకుండా, ప్రతిఫల ఆపేక్ష లేకుండా మన వంతు మన పని నిబద్ధతతో, ఒక క్రమశిక్షణతో, పట్టుదలతో. పట్టుదల అంటే ఇట్లాంటి బిరుదుల కోసం కాదు, సరైన దారిలో మనకు ఏదైతే సమాజం ఇచ్చిందో దానికి ప్రతిఫలంగా కొంత లాభం కొంత మా సొంత లాభం కొంత మానుకుని అన్నట్టు సమాజానికి ఉపయోగపడితే ఏదన్నా మనం సాధించవచ్చు. ముఖ్యంగా చా కొంత చాలామంది అంటున్నారు ఇది ఇంతకుముందే రావాల్సిందని ఈ పద్మభూషణ్. వాడు చెప్తాను, నేను ఎప్పుడు కొన్ని ఆధ్యాత్మిక చింతనలో ఉంటాను, పూజలు ఎక్కువ చేస్తుంటాను. అంటే నా పాటికి ఆ పూజ అంతవరకే, ఆ తర్వాత నా నా పని, నా వృత్తి, నా ఆలోచనలు, నా చేసే అదే నాకు దైవం. అటువంటిది మరి అది యాదృచ్ఛికమో కాకతాళీయమో, నాన్నగారి వందవ జయంతి సందర్భంగా పూర్తయింది మొన్ననే. తర్వాత ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు చలనచిత్ర పరిశ్రమలోకి అడుగిడిన సందర్భంగా మొదటి సినిమా మనదేశం విడుదలైంది. నేను యాభై సంవత్సరాలు ఇండస్ట్రీలో.